హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి ఇవి మాకు చెప్పాను కదా, మాకు జ్యువెలరీ శారీస్ ఇట్లా గ్రూప్ ఉందని సూరత్ నుంచి వస్తాయని. మా దగ్గర కస్టమర్స్ బుక్ చేసుకున్న తర్వాత వాళ్ళు రివ్యూ పెట్టాలండి, ఫుల్ వీడియో తీయాలి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా వాళ్ళు రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. వీడియో తీయకపోతే ఏంటంటే మార్చారేమో, వాళ్ళు పగలగొట్టారేమో అనుకుంటారు. అందుకని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో తీయమంటారండి. వాళ్ళు ఏంటంటే రివ్యూ ఇస్తారు, బాగున్నాయి, చాలా బాగున్నాయి, సూపర్ అని. అలా కస్టమర్ ఒక ఆమె ఇట్లా బ్యాంగిల్స్ 2.4 లాకెట్ చూడండి, డైమండ్ ఫినిషింగ్ లాగా ఉందండి. సూపర్గా ఉంది అసలు లాకెట్. మధ్యలో గ్రీన్ స్టోన్ వచ్చింది. అది కాస్ట్ వచ్చేసి 850, 750కి వచ్చింది. గ్రూప్లో యాడ్ అయిన వాళ్ళకి 100 లెస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా, అంటే 750కి వచ్చిందండి. ఆ బ్యాంగిల్స్ వచ్చేసి 1250 అండి, 1150కి వస్తాయి. అవి యాంటిక్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ సూపర్గా ఉన్నాయి అసలు క్వాలిటీ అని పెట్టారండి. ఎందుకంటే ఇట్లా కొంతమంది ఏంటంటే మీ దగ్గర బుక్ చేసుకుంటే క్వాలిటీ ఎలా ఉంటే ఆన్లైన్లో బాగుండవు కదా అని డౌట్ ఉంటుంది కొంతమందికి. అందుకని వీడియో తీస్తే వాళ్ళకి క్లారిటీ వచ్చిందని, క్వాలిటీ బాగుంటాయి, రేటు తక్కువ అని చెప్పడానికని వీడియో తీశానండి. ప్రతి ఒక్కరూ తీసుకుంటారు, అది క్వాలిటీ సూపర్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Okay friends, bye bye.